kalabhairava శివుడే తన శక్తితో సృష్టించిన విలయంగా కాలభైరవుగా చెప్తారు. కాలభైరవుడు అంటే కాలాన్ని నియంత్రించగల శక్తిమంతుడైన శివుని భయంకరమైన రూపం. కాలభైరవ అష్టకం అనేది ఆది శంకరాచార్యులు రచించిన పవిత్రమైన అష్టకం. కాలభైరవుని యొక్క మహిమను, రూపాన్ని, స్మరణ గురించి వివరిస్తుంది. కాలభైరవ అష్టకంలోని మొదటి శ్లోకానికి భావాన్ని తెలుసుకుందాం. దేవరాజ్య సేవ్యమాన పావనాంగ్రి పంకజం, దేవతలకే రాజు అయిన ఇంద్రుడి చేత కూడా పూజింపబడే కమలం వంటి పాదాలు కలిగినవాడు. వ్యాలయజ్ఞ సూత్రం, పామును యజ్ఞోపేతంగా ధరించినవాడు. ఇందుశేఖరం, తలపై చంద్రుని ఆభరణంగా కలిగినవాడు. కృపాకరం, తన భక్తులపై ఎల్లప్పుడూ కరుణను కురిపించేవాడు. నారదాది యోగి బృంద వందితం, నారదుడు వంటి ఎందరెందరో యోగులు, ఋషులు, మునుల చేత ప్రశంసింపబడినవాడు. దిగంబరం, ఈ దిక్కులను ఆకాశాన్ని దుస్తులుగా ధరించినవాడు. కాశికాపురాధినాథ, కాశీపట్టణానికి అధిపతి అయినటువంటి కాలభైరవం భజే, ఆ కాలభైరవునికి నమస్కరిస్తున్నాను, పూజిస్తున్నాను. ఇక రెండవ శ్లోకం. భానుకోటి భాస్వరం, కోటి సూర్యులతో సమానం అయినటువంటి తేజస్సు కలిగినవాడు. భవాబ్ది తారకం, దుర్భేద్యమైన ఈదడానికి కష్టం అయినటువంటి ఈ సంసార సాగరాన్ని దాటించి పునర్జన్మ లేకుండా చేసేవాడు. పరం సర్వోన్నతుడు. నీలికంఠం, నీలిరంగు కంఠం కలిగిన గరుళకంఠుడు. ఐప్సితార్థదాయకం, భక్తులు కోరుకుంటున్న కోరికలన్నీ అన్నింటినీ తీర్చేవాడు. త్రిలోచనం, మూడు కండ్లు కలిగినవాడు. కాలకాలం, మరణానికే మరణం అయినవాడు. అంబుజాక్షం, కమలంలా కనిపించే అద్భుతమైన కళ్ళు కలిగినవాడు. అక్షశూలం, త్రిశూలాన్ని ధరించి ఈ సృష్టికి ఆధారమైనవాడు. అక్షరం, ఆది అంతములు లేని అమరుడు అయినటువంటి కాశికాపురాధినాథ కాలభైరవం భజే, కాశీపురానికి అధిపతినైన కాలభైరవునికి భజించుచున్నాను, నమస్కరించుచున్నాను. మూడవ శ్లోకం. శూలటంక పాశదండపాణి, త్రిశూలాన్ని, ఖడ్వాయుధాన్ని, పాశాన్ని, దండాల్ని చేతుల్లో ధరించినవాడు. ఆది కారణం, అంతటికీ ఆరంభం తానై ఉన్నవాడు. శ్యామకాయం, నల్లని శరీరం కలిగినవాడు. ఆదిదేవం, ఆదిదేవుడు, దేవాదిదేవుడు. అక్షరం, అమరుడు. నిరామయం, ఈ ప్రపంచంలోని అన్ని వ్యాధుల నుండి విముక్తి పొందినవాడు. భీమ విక్రమం, అపారమైనటువంటి శక్తి కలిగినవాడు. ప్రభు, సర్వమునకు అధిపతి. విచిత్ర తాండవ ప్రియం, అద్భుతమైన తాండవ నృత్యాన్ని ఇష్టపడేవాడు. కాశికాపురాధినాథ కాలభైరవం భజే, కాశీపురానికి అధిపతినైన ఆ కాలభైరవుని భజించుచున్నాను. నాలుగవ శ్లోకం. భుక్తిముక్తిదాయకం, ఈ లోకంలో అవసరమైనటువంటి సౌఖ్యాలను అలాగే మోక్షాన్ని రెండింటిని ప్రసాదించేవాడు. ప్రశస్త చారు విగ్రహం, గొప్పదైన ఆహ్లాదకరమైనటువంటి రూపాన్ని కలిగి ఉన్నవాడు. భక్తవత్సలం, తన భక్తులను బిడ్డలుగా ప్రేమించి పాలింపబడేవాడు. స్థితం, స్థిరంగా నిలిచి ఉన్నవాడు. సమస్త లోక విగ్రహం, లోకాలన్నింటినీ నియంత్రించేవాడు. నిక్వనం మనోయజ్ఞ హేమకింకిని లసస్థిటికం. ఆ స్వామి నడుము చుట్టూ గంటలతో చేయబడిన ఒక బంగారపు పట్టిని ధరించాడట. ఆయన అలా కదులుతూ ఉంటే, ఆ గంటలు అలా కదులుతూ ఉంటే శ్రావ్యమైన అద్భుతమైన శబ్దాన్ని చేస్తున్నాయట. అటువంటి అద్భుతమైన ఆభరణాన్ని ధరించినవాడు. కాశికాపురాధినాథ కాలభైరవం భజే. ఆ కాశీపురానికి అధిపతినైన కాలభైరవునికి నమస్కరించుచున్నాను. ఐదవ శ్లోకం. ధర్మసేతు పాలకం, ధర్మం ఎల్లప్పుడూ నిలిచి ఉండేలా చూసేవాడు. అధర్మ మార్గ నాశకం, అధర్మ మార్గాన్ని నాశనం చేసేవాడు. కర్మపాశ మోచకం, కర్మబంధాల నుండి మనల్ని రక్షించి తద్వారా మనకు విముక్తి కలిగించేవాడు. సుశర్మదాయకం, సకల సుఖాలను అందించేవాడు. విభుం, మనందరికీ అధిపతి. స్వర్ణవర్ణ కేశపాశ శోభితాంగ మండలం, బంగారపు రంగులో మెరిసిపోతున్నటువంటి ఆయన శరీరంపై సర్పాలను తాలులాగా ధరించినవాడు. కాశికాపురాధినాథ కాలభైరవం భజే. కాశీపురానికి అధిపతినైన కాలభైరవునికి నమస్కరించుచున్నాను, పూజించుచున్నాను. ఆరవ శ్లోకం. రత్నపాదుక ప్రభాభిరామ పాదయుగ్మకం. రత్నాలతో అలంకరింపబడినటువంటి బంగారపు పాదరక్షలను ధరించాడంట ఆ స్వామి. ఆ పాదరక్ష వెలుగులో ఆయన పాదాలు అందంగా మెరిసిపోతున్నాయట. నిత్యం నితుడైన వాడు, అద్వితీయం అద్వితీయమైన వాడు. ఇష్టదైవతం, అందరికీ ఇష్టమైనటువంటి దైవం. నిరంజనం, ఎటువంటి మచ్చలేని వాడు. మృత్యుదర్ప నాశన, మృత్యుదేవత గర్వాన్ని నాశనం చేసేవాడు. కరాలదంష్ట మోక్షణం, ఆ మృత్యుదేవత యొక్క భయంకరమైన కోరాల నుండి మనల్ని విడిపించేవాడు. కాశికాపురాధినాథ కాలభైరవం భజే. అటువంటి ఓ కాశికాపురాధినాథ kalabhairava, నిన్ను పూజించుచున్నాను, భజించుచున్నాను. ఏడవ శ్లోకం. అట్టహాస భిన్న పద్మజాండకోశ సంతతిం. బ్రహ్మాండాల సమూహాన్ని అట్టహాసంతో బిగ్గరంగా గర్జించి నాశనం చేసేవాడు. దుష్టిపాత నష్టపాప జాలముగ్ర నాశనం, తన కనుచూపుతోనే సకల పాపాలను పోగొట్టేవాడు, క్రమశిక్షణతో నడిపేవాడు.
అష్టసిద్ధిదాయకం అణిమ మహిమ మొదలైన ఎనిమిది సిద్ధులను అందించేవాడు. కపాలమాలికాధరం కపాలాలతో కూడిన మాలను ధరించేవాడు. కాశికాపురాధినాథ kalabhairava భజే. కాశీ క్షేత్రానికి అధిపతినైన ఆ కాలభైరవునికి నమస్కరించుచున్నాను. ఎనిమిదవ శ్లోకం. భూతసంగ నాయకం భూత సైన్యాని నాయకుడు, పంచభూతాలకు అధి. విశాల కీర్తిదాయకం లోకమంతా వ్యాపించే కీర్తిని కలిగించేవాడు. కాశీవాస లోకపుణ్య పాప శోధకం విభుం. కాశీలో నివసించే జీవుల పాపపుణ్యాలను శోధిస్తూ వాళ్ళకి తగిన పాపపుణ్యాలను అందించేవాడు. నీతి మార్గ కోవిదం నీతి మార్గాన్ని చాలా బాగా ఎరిగినటువంటి గొప్ప పండితుడు. పురాతనం అతి ప్రాచీనుడు. జగత్పతి సమస్త లోకాలకు అధిపతి. కాశికాపురాధినాథ kalabhairava భజే. కాశీక్షేత్ర పాలకుడు, కాశీకి అధిపతి ఆ కాశికాపురాధినాథ కాలభైరవునికి భజించుచున్నాను, నమస్కరించుచున్నాను. మనోహరమైనటువంటి ఈ శ్లోకాన్ని ఎవరైతే చదువుతున్నారో వారికి జ్ఞానం, ముక్తి, సాధన, నిజమైన జ్ఞానం, ముక్తి కలుగుతుంది. గొప్ప పుణ్యం తెలియకుండానే మనకి లభిస్తుంది. ఎవరైతే ఈ కాల అష్టకాన్ని మనస్ఫూర్తిగా నిండైన మనసుతో భక్తితో ఆ స్వామిని తలుచుకుంటూ విశ్వాసంతో పఠిస్తారో ఆ స్వామివారి యొక్క సంపూర్ణ కరుణ, కృప, కటాక్షం వారిపై ఉంటుంది. kalabhairava అష్టకం ఏ సమయంలో చదవాలి అంటే ఉదయం అనగా బ్రహ్మముహూర్తం సమయంలో ఉదయం నాలుగు గంటల నుంచి ఆరు గంటల మధ్యన అష్టకాన్ని చదవవచ్చు. బ్రహ్మముహూర్త సమయంలో అష్టకాన్ని చదవడం వలన మనకి మానసిక శాంతి కలుగుతుంది. సాయంత్రం ఆరు నుండి ఏడున్నర మధ్యలో చదవవచ్చు. ఆ సమయంలో చదవడం వలన మనకు శక్తివంతమైన రాత్రివేళ వచ్చే భయాల నుండి మనకి తొలగిపోతాయి. ముఖ్యంగా ప్రతి శనివారం ఈ అష్టకాన్ని చదవడం వలన శని గ్రహాల నుంచి మనకి దోషం నుండి విముక్తి కలుగుతుంది. అలాగే ప్రతి నెల వచ్చే అష్టమి తిథి అనగా భైరవ అష్టమి, ఆ రోజు కాలభైరవుని యొక్క పవిత్రమైన రోజు. ఆ రోజు అష్టకాన్ని చదవడం వలన మనలో ఉన్న దోషాలు పాపాలు అన్నీ తొలగిపోయి మనము విముక్తి కలుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం శ్రీ మాత్రే నమః.